Narayan మాట్లాడుతుంటే ఒక ఎన్సైక్లోపీడియా తెరిచినట్లుంటుంది. ఈ నడుస్తున్న విజ్ఞాన సర్వస్వమే మనల్ని పాలిస్తే మన బతుకులు బాగుపడిపోతాయన్న ఆశ కలుగుతుంది. మన రాజకీయ నాయకులు ఆయనలా ఎందుకు ఆలోచించలేరన్న బాధ కూడా కలుగుతుంది. ఒక ఐఏఎస్ అధికారిగా అపారమైన అనుభవం ఉన్న ఈ మేధావి ఇంతటి కుళ్ళు రాజకీయాల్లోకొచ్చి తప్పు చేశారనే భావం కలుగుతుంది. రాజకీయం తప్పు కాదు, ఈ రాజకీయాల్ని శాసిస్తున్న వాళ్లదే తప్ప.
Also, along with this, there are other ideas. There is Dr. Jayaprakash Narayan's group has produced a bill.
JP మనకు ఉన్నాడు అనుకోండి, చిన్న జేపి అయినా పెద్ద పనులు చేస్తున్నాడు. మంచిగా మనందరం కూడా గర్వించే యొక్క మంచి ఉద్యమ పందాన్ని చేపట్టి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే యొక్క ప్రయత్నాలు చేస్తున్నాడు.
Yes. The second is fight for change of rules of the game to the extent that's feasible within the system, and some of it is happening. The right to information, the system of local courts, improved political funding. Some things are happening.
That's the sort of work Lok Satta is doing.
Yes.
తెలియజేసుకుంటూ, డాక్టర్ జయప్రకాష్ నారాయణ నేను అమితంగా ఆరాధించే వ్యక్తుల్లో, అమితంగా అభిమానించే వ్యక్తుల్లో ఆయన ఒకరు. నాకు అంత ఇష్టం. మా ఇద్దరి అనుబంధం, మా ఇద్దరి స్నేహం ఇవాళ కూడా కాదు. ఆయన ఒంగోలులో కలెక్టర్గా పనిచేస్తుండగా అక్కడ నేను జర్నలిస్ట్గా పనిచేస్తుండేవాడిని. ఆయనకి నేనంటే ఇష్టం, నాకు ఆయనంటే ఇష్టం. అందుకే ఆయన అప్పుడు కూడా మనసు బాగున్నప్పుడు ఫోన్ చేసి ఏబిఎస్ ఒకసారి వస్తామని చెప్పని కాసేపు కూర్చోబెట్టి నవ్వించుకుని పంపించేవాడు ఆయన. మేమిద్దరం కలిసి అక్కడ కల్చరల్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము, అభిరుచి అనే పేరుతో. జయప్రకాష్ గారు ప్రెసిడెంట్ గా, నేను సెక్రటరీగా. అప్పట్లో జయప్రకాష్ గారు ఆయన ఆలోచనలో వింటున్న భయం వేసేది, నేను ఎక్కువ కాలం ఈ ఉద్యోగంలో ఉండడు, ఎప్పుడో ఉద్యోగానికి బకెట్ తన్నేస్తారు డెఫినెట్ గా అని చెప్పాను. ఒకరోజు ఈ వార్త విని ఆశ్చర్యపడ్డాను. ఎందుకు చేశారు సార్ ఈ పని అని చెప్పి అడిగాను నేను. ఆయన ఉద్దేశం చెప్పారు, మీరు షాడో ఫైట్ చేస్తున్నారో ఆలోచించండి సార్, ఎవరి మీద మీరు ఫైట్ చేస్తుందని చెప్పన్నారు. ఇవాళ అది షాడో ఫైట్ కావచ్చు, కొంతకాలం పోయిన తర్వాత ఉద్యమ స్వరూపం అర్థమవుతుంది. ఆ రోజు ఒక్క జయప్రకాష్ నారాయణ కాదు, దేశం మొత్తం మీద కోట్లాది మంది జయప్రకాష్ నారాయణ పుట్టుకొస్తారు. అప్పుడే ఈ ఉద్యమం నిజ స్వరూపం బయటపడుతుంది. ఈ ఉద్యమం ఎందుకోసం ఉపయోగించిందో అందరికీ అర్థమవుతుంది. ఈ ఉద్యమ సాధన తప్పనిసరిగా లభిస్తుందని చెప్పని ఆయన చెప్పారు. ఆ రోజు ఆయన చెప్పేదాన్ని నేను పెద్ద సీరియస్ గా పట్టించుకోలేదు. ఇవాళ అనిపిస్తోంది సంకల్ప బలం అనేది ఎంత గొప్పదో నిలువెత్తు నిర్వచనం డాక్టర్ జయప్రకాష్ నారాయణ. ఒక ఆశయం కోసం.
To something. So I decided that I'd play it safe and not really prepare a speech because I figured I was up against some serious opposition, as Ruben rightly pointed out. It's very difficult to follow JP, I think even in a milk line. I mean, forget on a stage you have giving speeches, because I just think the personality that he brings in has so much honesty, courage, sincerity, that every time he speaks, I forget why I even was there in the first place. And I love listening to this man speak, and I'm going to
సో ఆ లోకల్ ప్రభుత్వాన్ని అంటే అధికారాలు లోకల్ స్థానిక ప్రభుత్వాలకు ఇచ్చి మన సమస్యలను మన పరిష్కారం చేసుకునే ఒక ప్లాట్ఫామ్ ని లోక్సత్తా ఇస్తుందండి. అందుకనే లోక్సత్తాని ఎంచుకున్నాను. That is why Loksatta. ఇది జనరల్ గా. ఇంకా పర్సనల్ గా నాకు పర్సనల్ గా లోక్సత్తా ఏంటంటే అండి, మీ అందరిలాగే నాకు కూడా హీరో వర్షిప్ ఉంటుంది. నాకు కూడా ఒక హీరో కావాలి. బట్ నా సినిమాల్లో చూపించి వందల మందిని నరికేసి హీరోలు అక్కర్లేదండి. డైలీ నేను సినిమాల్లో వాళ్ళనే చూస్తున్నాను. రియల్ లైఫ్ లో నాకు హీరో కావాలండి.
Loksatta, Loksatta.
My hero is Jayaprakash Narayan. AP needs JP. Thank you.
JP గారి నా ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది, రెండో episode.
Somebody who's played one IPL match standing in front of him. This is that country. And then there's JP. JP is a god. He's an oratorical god. He's somebody who genuinely means everything he says about change, about progress, about development. You've seen him when he campaigns for his elections. You've seen him as a member of the assembly. You've seen that he's fighting so many morons every day that you have to sympathize with this man for being so intelligent and yet having to do this. This is the same JP who has to live under that horrible word every day, politician. That's his yang. I think Madhukar and Ruben probably, I'd have to make a joke about it, that their in-laws probably say, don't you guys, need to get real jobs? It's probably, how I would bring the yang element in their life. And
JP గారి గురించి నాకు చాలా చిన్నప్పటి నుంచి తెలుసు. నాయన వారి గురించి అన్నప్పుడు అన్నాను నేను, ఒకసారి ఒక సినిమాలో ఒక పాట రాయాల్సి వస్తే జేపీ గారిని జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యం రాశా. గంగా యమున గోదారి పుట్టిన చోట చూడు, ఒక్కో బొట్టే నీరై ఊరి నదిలా మారింది. That is JP గారు.
పనికిరాను అనగా
ఇట్లాగే ఇట్లాగే అని పాపం 10 మంది అనేటప్పటికి ఆయన జయప్రకాష్ నారాయణ కూడా ఆయన కూడా అట్టాగే దెబ్బతిన్నాడు. నేను ఆయన పార్టీ పెట్టడానికి నిర్ణయం తీసుకున్నప్పుడు వస్తే ఇదే చెప్పాను నేను, చక్కగా మీరు క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నారు కదా, వ్యవస్థను కడిగే పనిలో, అంటే అప్పుడు లోక్సత్తా ఉద్యమంగా ఉండేది కదా.
అవును,
సో బురద పూసుకునేవాడు అవతల ఉన్నాడు, మీరు కడిగే పనిలో ఉన్నారు, మీరెందుకు మీరే పూసుకుంటా ఉంటున్నారంటే లేదు లేదు అంత జనం అడుగుతున్నారు అన్నాడు.
నాకు జయప్రకాష్ నారాయణ గారు అంటే ఇష్టం. అన్నయ్య గారి దగ్గర ఉన్నప్పుడు ఐఏఎస్ ఆఫీసరు, నీతిమంతుడు. ఇప్పుడు
ఈ సమాజం మనది. ఈ క్రిమినల్స్ ఎవరండి మన జీవితాలతో ఆడుకోవడానికి? రాజకీయాల్లో ఉన్న రౌడీలు కానీ నేరస్తులు కానీ మీకు ఎవరైనా తెలిస్తే లోక్సత్తాకు రాయండి. లోక్సత్తా ఇలాంటి క్రిమినల్స్ ఆట కట్టిస్తుంది. ఒకవేళ ఏ రాజకీయ పార్టీ అయినా మీరు ఇచ్చిన సలహా పట్టించుకోకపోతే ఆ ఇన్ఫర్మేషన్ లోక్సత్తా బయటపెడుతుంది, వాళ్ళ ముసుగును తొలగిస్తుంది. లేవండి, మీ బలాన్ని తెలుసుకోండి, మీ కళాన్ని తీయండి, ఈ కాలాన్ని మార్చండి. లోక్సత్తా ఇది మీ సత్తా.
కలెక్టర్ పదవిని కాదనుకున్నాడు తానొక్కరు. కానీ వాళ్ళ భారతదేశంలో అనేక మంది మేధావులు, ప్రపంచవ్యాప్తంగా యువకులు నీటి బిందువుల్లాగా ఆయన చుట్టూ ఉన్నాం. ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక కవితా బిందువును సుద్దాల అశోక్ తేజ కూడా.
కష్టం దేశం బాగుపరచడం. మళ్ళీ గాంధీ వస్తే బాగుండు, waiting for Mahatma, waiting for Mahatma. కానీ I'm very proud today, ఒక 20 సంవత్సరాల తర్వాత I'm living with Mahatma like Shri Jayaprakash Narayan గారు.
కోరిక ప్రస్ఫుటంగా అక్కడ వచ్చింది. కాబట్టి భవిష్యత్తు లోక్సత్తాది, భవిష్యత్తు కొత్త రాజకీయం అంటే లోక్సత్తా కూడా కాదు, కొత్త రాజకీయం అనేది భవిష్యత్తుని శాసించబోయేది కొత్త రాజకీయం.
Let Hargopal have the last word.
Haragopal గారు, 2014 ఎన్నికల్లో కొత్త రాజకీయం అధికారంలోకి వస్తుంది అనుకోవచ్చా?
అంటే నేను నా అభిప్రాయం అడిగితే జయప్రకాష్ గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకున్న వాళ్ళలో నేను కూడా ఒక్కడిని. కానీ ఆ 2014 వరకు ఈ కొత్త సంస్కృతిలో నిజంగా రాజకీయాలలో మార్పు వస్తుందని ఆయనకుండే విశ్వాసం ఏదైతుందో, ఎందుకో మా జీవిత అనుభవము మేం చేసిన రంగంలో మాకు ఆ అనుభవము అంటే మాకు అట్లా ఎందుకో ఆ విశ్వాసము కలగడం లేదు. అందుకని నేను I wish I'm wrong but I'm afraid I'm right అనే ఒక నానుడు మేము చెప్తుంటాం. అలాగే జయప్రకాష్ గారు తన లక్ష్యంలో విజయం సాధించాలని కోరుకునే వాళ్ళలో మేము కూడా ఉన్నాం. కానీ ఆ విజయం అనేది ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి, కొత్త నూతన సంస్కృతి కాదు, కావాల్సింది ప్రత్యామ్నాయ సంస్కృతి కావాలి. ఉన్న వ్యవస్థలోనే మార్పు రావాలన్న వేరు, వ్యవస్థ మారడం అనేది వేరు, ఈ రెండింటికి తేడా ఒకటి ఉంది. అయినా కూడా ఆయన రాజకీయాలు ముందుకు పోతే చాలా మంచిది. కానీ అది ముందుకు పోతుందా లేదా అనేటువంటి ఆయన సినిక్ అని అనొచ్చు, నిరాశావాది అనొచ్చు. కానీ ఎందుకో మా అనుభవము మాకుండే అవగాహన అలా అనిపిస్తుంది. దాని విషయంలో ఆయన నాతో అంగీకరించరు. కానీ ఆయన సక్సెస్ఫుల్ అవుతే మరీ మంచిది.
Since you mentioned Jayaprakash Narayan, I should say that I've had the privilege of knowing him.
And I do feel that in him we have one of the most extraordinary Indians. When I read what's happening in Andhra Pradesh today, when I look at the quality of leadership in Andhra Pradesh today, and I look at someone like Jayaprakash, I said, why is this man not actually taking charge of the state? Yeah. I know democratic politics is very complex. Telugus will have some sense of pride about the fact that they contributed someone like him to the country. I mean, I can say without hesitation, in this country there are very few people who think about politics as creatively and as clearly as Jayaprakash Narayan does. The party did not succeed. Yeah. It has hit a roadblock, and it is a lesson for all of us.
Prakash Narayan గారు ఒక్క సెంటు భూమి కూడా కబ్జా చేయకుండా ఎమ్మెల్యే అయ్యాడు. అసలు ఏమాత్రము కబ్జా చేయకుండా, ఏమాత్రం కబ్జా చేయకుండా ఎమ్మెల్యే అవడం అంటే అది కొద్దిగా ఆలోచించాల్సిన విషయం, అన్యాయమే అది. అసలు ఏంటిది అని. పోనీ ఎమ్మెల్యే అయినాకన్నా కబ్జా చేసినాడు, అది కూడా చేయలే. సో అందువల్ల ఎందుకు
కానీ డాక్టర్ జయప్రకాష్ నారాయణ చాలా స్పష్టమైన విధానాలు ముందుకు తీసుకొస్తున్నారు.
ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్కి ఎవరు పోతారు?
ఆ విధానాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా 100% పరిశీలిస్తాము.
అందులో అవసరమైన విషయాల్ని ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఉంది.
జయప్రకాష్ Narayan కాదు, జయప్రకాష్ Narayan ఆర్డినరీ పాలిటీషియన్ ఏం కాదు, is an bureaucrat who is educated person. ఖచ్చితంగా ఆయన ఏమన్నా సజెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం పరిశీలిస్తుంది.
సజెషన్ కాదండి, జాతీయ ఆరోగ్య పథకం మీ ప్రభుత్వం జాతీయ స్థాయిలో పెట్టింది. ఇది రాసినవాడు నేను, ఈ దేశం ఆరోగ్యాన్ని గురించి కాబట్టి తెలియకుండా మాట్లాడాల. ఈ దేశంలో ప్రభుత్వం దీనికోసం వచ్చే ఏడాదిలో 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అన్ని రాష్ట్రాల్లో కలిపి. కొంచెం విషయం తెలుసుకుని పనిచేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది. డబ్బు ఉంది కదా, జనం డబ్బు మందేం పోయిందని చెప్పి ఖర్చు పెట్టేస్తామంటే ఇష్టం వచ్చినట్టు ఎంతైనా ఖర్చు పెట్టేసి మందేం పోయింది, 25,000 కోట్లు ఖర్చు పెట్టింది. కానీ ఎందుకోసం ఖర్చు పెడుతున్నారు? ప్రజలు లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రత్యామ్నాయం ఉందో చెప్పాల్సిన అవసరం ఉంది.
You're a man who's taken on incredible challenges. I've mentioned 3 or 4 of them. There are a host more that I can't mention. Where do you get the will and the drive?
<laughs> I'm an agnostic. I don't have any faith in the traditional sense, but I do believe there is a sin. And there are two great sins. One is unfulfilled potential. The second is avoidable suffering. These two are in abundance in this country, and they make me angry. They make me angry, partly because they're immoral. They make me deeply concerned because they're so wholly unnecessary. We can do a lot more. Notion. Mahatma Gandhi was a politician. Sardar Patel was a politician. Ambedkar was a politician. They are the nation's greatest builders. Because we have come to the conclusion that politics is a dirty business, politics is ugly, we should not touch it, we start thinking that anybody who touches politics is actually ignoble. But Gandhiji said it long back. He said, politics ensnares you like the coils of a snake. Without transforming politics, without improving politics, without participating in politics, without creating new politics as a noble endeavor, not as a business, not as a private enterprise, not as a family estate, not as a criminal enterprise, but new politics, the way the Constitution envisages, the way our nation builders envisaged. If we don't bring that about, how are you going to change the country? By running away from politics?
The greatest danger to the country has come about in the past two generations because the best and brightest have abdicated politics. They left it to people who probably have not been prepared, who are not really fit for that, and politicians have filled this vacuum by bringing in their sons and daughters, by bringing in criminals and money bags. And unless we reclaim our republic as a people, we cannot really build a country that we really deserve and we really hope to build. So I don't accept the notion that if you become political in the best sense of the term, somehow you become very dirty. Then Mahatma Gandhi must be dirty. He was not. Politics is a noble endeavor. We must bring back that. If there is political competition, it's because there is going to be ideological contention.
మొండితనం, మేధావితనం కలిసి కాపురం చేస్తే ఇలాగే ఉంటుందేమో. ఇక్కడి నుంచి మళ్లీ మొదలు పెడతాను, అంతా మార్చేస్తానంటున్న జేపీ వాయిస్లో ఎప్పటికప్పుడు కొత్తదనమే కనిపిస్తుంది. మరి ఏపుగా పెరిగిన ఇన్ని కలుపు మొక్కల్ని ఏరిపారేయడానికి ఆ ఒక్క చెయ్యి సరిపోదని కూడా తెలుసు. ఆరు నూరైనా సరే తన ప్రక్షాళన పాట ఆపబోనంటున్న జేపీ అంటే మనందరికీ కొండంత అభిమానమే. కానీ మనల్ని గెలిపించడానికి ఈ ఏకగ్రీవుడు ఇంకా ఎంతకాలం ఎన్నెన్నిసార్లు ఓడిపోవాలన్నదే నా ప్రశ్న. బాత్ జీత్ కీ నహీ హార్ కీ.